హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soundarya. ఇప్పుడు మనం ఫల్ఫీ ఆమ్లెట్ టేస్టీ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఫల్ఫీ ఆమ్లెట్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఎగ్స్ 2, కారం, సాల్టు, నూనె. ఫల్ఫీ ఆమ్లెట్ తయారు చేయడానికి ముందుగా బౌల్ తీసుకుందాం. దీంట్లో 2 ఎగ్స్ వేద్దాం. తీసుకున్న ఈ ఎగ్స్ని బాగా మ్యాష్ చేసుకోవాలి దీంతో. ఇలా వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇది హీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ప్యాన్ హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ముందుగా కలుపుకున్న మిశ్రమాన్ని వేసేద్దాం. ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం వేసుకుందాం. చుట్టూరు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకుందాం. ఇలా వచ్చే వరకు దీన్ని కాలనివ్వాలి. మన పల్ఫీ ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. ఫల్ఫీ ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంది, తింటారు. ఓకే బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు ఇలా ప్లేట్లో తీసుకున్న ఆమ్లెట్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది.